మధ్య మధ్యలో వెళ్ళి వాళ్ళ పిల్లోడికి చేసుకుని వచ్చేవాడు కదా, ఉండండి ఒక క్షణం అనేవాడు, లోపలికి వెళ్ళేవాడు, పాలు పెట్టి వచ్చేవాడు, నిద్రపుచ్చేవాడు, మళ్ళీ బయటకు వచ్చి వాసన చెప్పేవాడు. ఎవరు పిల్లోడు? ఇంట్లోకి వెళ్ళి వెతికారు. వెతికితే ఉయ్యాల తొట్టిలో లడ్డు గోపాల కృష్ణుడు. అంటే ఆయన ఎవరిని ఎవరిని కొడుకు అనుకున్నారు? కృష్ణుడే కొడుకు అనుకున్నారు. సరే, ఇది కథ వదిలేద్దాం. చాలా కాలం క్రితం గుంటూరు వెళ్ళా. అప్పట్లో మరి ఇలా ఇన్ని ఫోన్లు లేవు, ఎస్టీడీ కోసం షాప్కి వెళ్ళా. ఆవిడ మీలాగో మంచి తల్లి అమ్మ, పిల్లలమ్మ అన్న. ఆవిడేం బాధపడకుండా ఈయనే నా కొడుకు అని చూపించింది. మనకి చూసే దృష్టి ఉండాలంతే. ఈ సృష్టి చాలా గొప్పది, చాలా విశాలమైంది. దృష్టికోణమే ఉండాలి. సృష్టిలో తప్పు ఉండదు, దృష్టిలో ఉంటుంది. ఇలాగే నేటి సిద్ధార్థ అని సినిమా, ఆ సినిమా దర్శకుడు ఉప్పలపాటి సూర్యనారాయణ, వాళ్ళ తమ్ముడు మండపేటలో. మేము ఒకసారి ఎక్కడికో వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళాం. నిన్న ఎలాగా ఫ్రై అయిపోయాను, అస్సలు రెస్ట్ లేదు కదా.
అవును కదా సార్.
మర్నాడు ఇంక బాడీ మాట వినలే. ఇప్పుడన్నా పండు తిన్నానా, అప్పుడు పండు కూడా లేదు, ఎండ్ అలా పడున్నా మన్ను తిన్న పాములా. వాళ్ళిద్దరూ భార్యాభర్తలు, స్వామి ఏమన్నా తిన్నాను, ఏం తిన్నా నాకు ఓపిక లేదు, నీళ్ళు మాత్రమే చాలు, బతిమాలి బతిమా. అమ్మ నాకు మూడు లేదమ్మా, తిన్నమ్మా నేను, నాకు ఇష్టం లేదు, ఆకలేదు. ఎన్నిసార్లు అంటే ఆవిడ పిల్లలు లేని తల్లే కానీ కన్న తల్లి కంటే ఎక్కువ బతిమాలి సాయంత్రానికి ఉప్మా ఏమో చేసి పెట్టి తినిపించింది. కాబట్టి మనం ఓ ముద్ర వేసేయకూడదు, పిల్లలు లేరు కాబట్టి వీళ్ళకి ప్రేమ ఉండదు, గొడ్రాలు అలాంటి వాగుడు వాగకూడదు. నా ప్రత్యక్ష అనుభవంతో చెప్తున్నా. అదే చాలామంది పిల్లలు ఉండొచ్చు, పిశాచాల్లో ఉండొచ్చు. ఎవడని చెప్పాడు?
అంతే కదా.
ప్రేమ సార్వజనికం. ఇప్పుడు ముస్లిము మెసేజ్ పెట్టాడు, ఎవరో ముస్లింలు అయ్యప్పలకు వంట చేస్తున్నారు, ఆ పుట్టు వీడియో పెట్టాడు. నేను ఒక ముస్లిం ఆవును చంపాడు మొన్న తుపాకీతో కాల్చి, ప్రియాంక అనే ఒక గొర్రె నెగ్గినందుకో దేనికో. నేను అది పెట్టా. పెట్టి వీళ్ళు మారరు సార్, వీళ్ళు మారరు అని పెట్టా. పెడితే హిందువుల్లో బీఫ్ తినే వాళ్ళని ఎంతమందిని చూపించాను అన్నాడు. వాడు బీఫ్ తింటే హిందూ కాదే, నువ్వు చెప్పు ఒకసారి బీఫ్ తిన్నోడు ముస్లిం కాదని చెప్పు, ఫోన్ చేశాను. మీరు కావాల్సి గొంతు కోయండి, నా గొంతులో బీఫ్ ఉంటే చూడండి, చెక్ చేసుకోండి అన్నాడు. నీలాంటి వాళ్ళు పది మంది ఉంటే ఫోన్ చేసి చెప్పాను, రాలేదు.
కాబట్టి ఎక్కడో ఒక అబ్దుల్ కలాం ఉన్నంత మాత్రాన ఏం ఉపకారం లే. అబూ సలేంలు వేల లక్షల మంది ఉన్నారు.
అంతే.
ఎక్కడో బిస్మిల్లా ఖాన్ ఉంటే ఎవరికి ఉపయోగం? ప్రపంచం నిండా బి బిన్ లాడెన్లు బోల్డు మంది ఉన్నారు. కాబట్టి ప్రపంచ నాశనం చేయడం కోసం ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ పనిచేసేటువంటి పాషండ మతాలు, వాటికి సపోర్ట్గా సార్
శ్రీధర్ స్వామి.
ఫోన్ మాట్లాడడం తప్పు కాదు, ఇలా వెళ్ళి మాట్లాడకపోవడం తప్పు. ఇలా చెప్పేసామనుకోండి, ఇంక లైఫ్లో జనం ఉన్నప్పుడు ఫోన్ మాట్లాడరు, మనం మొహమాటానికి పోతాం. ఏమన్నా అనుకో అనుకోని మంచిదే, అతనిలో ఉన్న ఒక లక్షణం బయటకు పోవాలి, చెడు డిస్టర్బ్ కదా ఇది చెప్పేవాడికి, డీవియేట్ చేయడం. అది ఏదైతే అయితే అసలు నాకు చెప్పకు, నేను విన్నాం, అది ఏదైనా విన్నాం, నాకు రీజనే విన్నాం. రీజన్ చెప్పాడు బుర్ర వాడట్లేదని అర్థం, అలా విన్నాను నేను రీజన్. ఓసారి నేను మాట్లాడుతుంటే ఎవరో వీడియో తీస్తున్నారు, వీడియో తీస్తూ ఓకే అంటున్నాడు. ఆ పక్కన ఎవరైనా చచ్చిపోతే అంబులెన్స్లో పంపేమని చెప్పి ఫోన్ పెట్టేయని చెప్పారు. అంతకంటే పెద్ద పని ఏం లేదు కదా భూమి మీద, చచ్చిపోవడం కంటే ఇంపార్టెంట్ ఏం లేదు.
అంతే స్వామి,
అంబులెన్స్లో పంపేమని
అంతే స్వామి.
నువ్వు ఫోన్ అన్నా ఆపేయాలి, టోన్ అన్నా ఆపేయాలి. ఫోను టోను ఆపకుండా నీ ఓన్గా ఏం చెప్తే అది చేయకూడదు. ఇది బొచ్చుడు చెప్పుద్ది, అది చెప్పిందల్లా చేసేయడమే. వాళ్ళకి ఉప్మా పెట్టారు, నాకు చెప్పింది తినే అని, ఆడు దోశలు తిన్నాడు తినేమని చెప్పింది, మన చపాతీలు తినమని చెప్పి తిన్నానా ఏంటి? అది వాగుతూనే ఉంటుంది, తినను. మీరు అడిగినా తిన్నాం, అది చెప్పినా తిన్నాం. అది మనకు ఉండాలి, మనకు ఉండాలి. మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా.
ఇలా ఇలా సేవ పట్టుకుంటే బెస్ట్. శ్రీకృష్ణ. ఇంకెవరన్నా వెళ్దామా? రెడీ రా అమ్మ, అన్నీ వచ్చినాయి కదా నీకు,
మూడు పిల్లలు దండ స్వామి అలా స్వామి
అందుకే అడిగింది. దా సరే దించుడు ఆయన, తప్పదు. దిగు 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 నాగా అమ్మాయి పెత్తలు కట్టి.
ఈయన పడిపోయింది.
హరే కృష్ణ.
నేనా ఏం పేరు? నేను పేపర్లు అన్నీ తీసుకున్నారా?
అదే అదే బ్యాగ్.
ఇవ్వండి నాన్న, వస్తాడా? రండి నాయన.
నమస్తే.
తిండి అయిందా అమ్మ?